ఇక్కడ లిస్టు కౌన్సిలర్ దగ్గర చూసుకొని వాళ్ళు వెళ్ళి మీ కార్డు వచ్చింది 100 రూపాయలు అయింది, 200 అయింది అని అడుగుతున్నారంట. అటు మీరు ఎవరిని ఇవ్వద్దు, మీ కౌన్సిలర్ని అడగండి. కార్డు, రేషన్ కార్డు 10 రూపాయలే ఖరీదు, 10 రూపాయలు ఇచ్చి మీరు తీసుకోండి. పోతే ఈ రేషన్ కార్డులన్నిటికీ ఫిబ్రవరి నెల నుంచి సరుకు వస్తుంది. పోతే లోగడ రేషన్ కార్డు కలిగిన వాళ్ళందరికీ చందన సంక్రాంతి కానుకలు ఇస్తున్నారు. మరి పోతే అవి కొంచెం నా దృష్టికి వచ్చింది. పోతే ఆ ఏలు ముద్ర పడని వాళ్ళందరికీ ఇదివరకు విఆర్ఓ అథెంటికేషన్ అంటే
ఎస్సీ ఎస్టీ వినియోగదారులకి ప్రభుత్వం వారే కరెంట్ బిల్లు చెల్లిస్తుంది కాబట్టి ఈ అవకాశాన్ని మీరు గమనించాలి. అలాగే మీరు కరెంట్ బిల్లు చెల్లించాల్సి ఉంటుంది, ఆ విషయాన్ని గమనించాలి. 5వ తారీఖు ఇచ్చినట్లయితే రూరల్ స్కీమ్ ని కూడా మన పట్టణంలో అమలు చేస్తూ extension poles, damage poles, middle poles, అట్లాగే లో వోల్టేజ్ ఉన్న దగ్గర విద్యుత్ ట్రాన్స్ఫారాలు.
ఆఫీస్ తరఫున కూడా మా అధికారులు కానీ మా పాలకవర్గాల సభ్యులు కానీ ఆ లైన్ కూడా స్ట్రీట్ లైట్ బిగించి ఏర్పాటు చేస్తారు. నైట్ టైం అటు వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుందండి.
30 మందికి, బాలింతలకి 25 మందికి ఇస్తున్నాం. అయితే గర్భవతులు ఈ నెలలో నమోదు చేసుకుంటే నెక్స్ట్ మంత్ కి ఫీడింగ్ వచ్చేసిద్ది. ఇవాళ నమోదు చేసుకుంటే ఈ రోజే రాదు, వచ్చే నెలకు ఫీడింగ్ వచ్చేసిద్ది. కేజీ కందిపప్పు, 3 కేజీలు బియ్యము, అర కేజీ 450 గ్రాముల నూనె, 16 గుడ్లు, వారానికి 4 గుడ్లు మేము అందజేస్తాం.
పిహెచ్సి మెడికల్ ఆఫీసర్ అండి. ఈ వార్డుకి సంబంధించి 2200 జనాభా ఉన్నారండి. అందులోని 2016 సంవత్సరం గాను ఎన్టీఆర్ వైద్య సేవల ద్వారా ఆపరేషన్ చేయించుకున్న వారు 9 మంది ఉన్నారు. అందరూ ఆరోగ్యంగా ఉన్నారు. అలాగే పిహెచ్సి ప్రతి నెల 9వ తారీఖున గర్భవతుల్ని హాస్పిటల్లోని పరీక్షించి వాళ్ళకి ఏ అవసరం ఉన్నా చూస్తామండి. అంటే ఏమైనా స్కానింగ్ అవసరమైతే ఉచితమైన స్కానింగ్లు తీస్తారు, పరీక్షలు అవసరమైతే పరీక్షలు చేస్తాము. దీని ద్వారా వాళ్ళలో ఏమైనా హై రిస్క్లు ఉన్నా వాళ్ళని ఫాలో అప్ చేసి సుఖప్రసవం అయ్యేటట్టు చూస్తామండి. వీళ్ళు ఏమైనా అనీమిక్ అంటే రక్తహీనత ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఆసుపత్రిలోనే ఐరన్ ఇంజెక్షన్స్ వేసి వాళ్ళకి రక్తహీనత లేకుండా చూస్తాము. వైద్య పరీక్షలు, ఫుడ్, ఆహారము, ఏమైనా శస్త్రచికిత్సలు అవసరమైన అన్ని ఉచితంగా చేసి వాళ్ళని మళ్ళీ ఇంటి దాకా తీసుకొచ్చి ఇంట్లో చేస్తుందండి. వాళ్ళకి రావాల్సిన జేఎస్వీ అమౌంట్ పారితోషికం 1000 రూపాయలు ఇస్తారండి. అలాగే కుటుంబ నియంత్రణ చేయించుకున్న వారికి కూడాను 600 రూపాయలు పారితోషికం ఇస్తారండి. అందరూ గవర్నమెంట్ హాస్పిటల్లోనే డెలివరీ చేయించుకోవడానికి సహకరించాలని కోరుకుంటున్నానండి.
నగర్ కానీ సార్, అంతకుముందు కరెంట్ లేక నానా ఇబ్బందులు పడుతున్నాము సార్. మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఆయన మాటలతో మీరు ఈ పల్లెటూరుకు వచ్చే స్కీమ్ ని మా పిడుగురాళ్ళకి తీసుకొచ్చి టౌన్ అయినా కానీ అది చేయకూడదు వాస్తవానికి ఆ పని. కానీ అన్న ఎర్రపనేని అన్న మనకి ఖచ్చితంగా ఆ పని చేయాలి, 24వ వార్డుకి చేయాలి, అది నా సొంత వార్డు, తప్పనిసరిగా చేయాలన్న ఉద్దేశంతో ఆయన చెప్పారు. కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఎస్ఐ గారు కానీ, ఈఈ గారు కానీ, ఏడీ గారు కానీ, ఏఈ గారు కానీ ఆయన మాటకి బదులు చెప్పకుండా 175 స్తంభాలు వేసి మన వార్డులో చీకటిని పారదోలారు. దీనికి గాను మీరందరూ చప్పట్లు కొట్టి ఏఈ గారికి, ఏడీ గారికి అందరికీ ధన్యవాదాలు చెప్పాల్సిందిగా చేస్తున్నాను. కార్యక్రమాలు, ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు మన పిడుగురాళ్ళకు కానీ మన నియోజకవర్గాన్ని కానీ ఎన్నో ఏర్పాటు చేశారు. లెనిన్ నగర్ 24వ వార్డు, 29వ వార్డు, 30వ వార్డు, అట్లానే 1వ వార్డు 10 కోట్లు.
చేసి దీన్ని కబ్జా చేయాలని చెప్పి విశ్వప్రయత్నం చేశాడు. ఆర్డీఓలను తీసుకొచ్చి, కుక్కలను తీసుకొచ్చి, జేసీబీలు తీసుకొచ్చి పెట్టిన రోజు కూడా ఊళ్ళో ఉన్నా లేకపోయినా సరే ఈ ఏరియాలో అడుగు పెడితే నీ సంగతి తెలుస్తానని చెప్పి మీకు అన్నిటికీ అండగా నిలబడ్డాడు యరపతినేని శ్రీనివాసరావు గారు. మీరు కూడా అలాగే ఎలక్షన్లలో శ్రీనివాసరావు గారి నమ్మకాన్ని నిలబెడుతూ పిడుగురాళ్ళ టౌన్ లో అత్యధిక మెజారిటీ ఇచ్చిన వార్డుగా మీరు ఘనత సాధించారు. ఆ ఘనత
4 రోజుల క్రితం చూశాం, కర్నూలు జిల్లా నీళ్లు లేక ఎంతో ఇబ్బంది పడి మంచి నీళ్లు తాగటానికి కూడా లేని పరిస్థితులలో ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించి జిల్లా మొత్తానికి కూడా సాగునీరు తాగునీరు అందించిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది, ముఖ్యమంత్రి గారిది.
ఉంటే తెలుసుకోవటం కోసమే అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు. మీకు ఏది అవసరమైనా భయపడకుండా ముందుకు రండి. రండి అమ్మా, ప్రెగ్నెంట్ వాళ్ళు మీకు ఇవ్వట్లేదా? రండి మరి లేవు
ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు వచ్చి తీసుకుంటున్నారండి.
ఇవ్వకపోయినా అడిగాలే తీసుకుంటున్నారు వచ్చి.
అంటే మీ ముందు చెప్పలేక జనము రావట్లేదు. నిజంగా అన్ని వార్డులలో సమస్యలే.
లేదు మేడం, అది అందరికి ఇస్తున్నా నెల లేదు మేడం,
ప్రతి ఒక్క మనిషి 4 సార్లు తిప్పుతున్నారంట. ఫస్ట్ సారి వస్తేనేమో మధ్యాహ్నం రమ్మంటారంట, మధ్యాహ్నం వస్తేనేమో సాయంత్రం రమ్మంటారు. తిరగలేకే కదా
మేము వచ్చిన వాళ్ళందరికీ ఇచ్చేస్తున్నాను మేడం.
మాకందరూ అట్లానే కంప్లైంట్ ఇస్తున్నారు. మేమే వార్నింగ్ ఇద్దాం అనుకుంటున్నాం.
మా ఏరియా వాళ్ళందరినీ అడగండి మేడం,
వాళ్ళ ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు ఇక్కడ పిడుగురాల్లో అంగన్వాడి వాళ్ళు సరిగ్గా చేయట్లేదని.
మేము ఇస్తున్నాం.
చెప్తున్నాక 3 సార్లు తిప్పుతున్నారంట. ఒక్కసారి ఇస్తే పని అయిపోద్దిగా.
నేను రాగానే ఇచ్చేస్తున్నా మేడం.
అయినా సరే రాగానే ఇచ్చుకోండి, వాళ్ళకన్నా మీకు ఎక్కువ పనులే ఉండవు కదా.
ఇస్తున్నా మేడం.
కౌన్సిలర్ మీరు ప్రతిసారి మీతో సంతకం పెట్టించుకోండి. మీరు ఇస్తున్నామని వాళ్ళకి తెలియాలి. ఏ వార్డులోనైనా ఎవరికి ఏం చెప్పట్లేదంట. ఇందాక వార్డులో కూడా వాళ్ళు అసలు మాకు పంచింది చెప్పట్లేదు, ఏం చెప్పలేదు అన్నారు. ప్రతి ఒక్క వార్డు వాళ్ళు వార్డు కౌన్సిలర్ దగ్గర మేము ఇలా పంచుతున్నాము, మీరు రాండి అన్నా చెప్పాలి, లేకపోతే కనుక మీరు సైన్ అన్నా పెట్టేసి మేము ఇలా చేస్తున్నామని చెప్పాలి. ఈ కాలనీలో చాలా మంది ఎక్కువ మంది ఉన్నారండి పేదవాళ్ళు. వాళ్ళు రాసుకో వాళ్ళకమ్మా మీ ఇంట్లో ఏదైనా సమస్యలు ఉంటే కనుక అది కార్డు ఒక్కొక్క మనిషికి 15 రూపాయలు అయ్యేది, పెద్ద ఎక్కువ కూడా కాదు. 15 రూపాయలు అయితే కనుక మీ చక్కగా ఏదైనా హెల్త్ బాగాలేకపోతే ఆ చంద్రన్న బీమాకి 3 లక్షలున్నరని కుటుంబానికి ఇచ్చేటట్టు ఉంటారు. ప్రతి ఒక్కరు మీ అందరికి ఉందమ్మా చంద్రన్న బీమా లేదా? రాసుకోండి అమ్మ, 15 రూపాయలే, పెద్ద ఎక్కువ రేటు కూడా కాదు.
నెలాఖరు దాకా ఉంది, అందరిని జాయిన్.
ఈ నెలాఖరు కాకుండా 15 రూపాయలు మీ కాలనీకి బాగా అవసరమ్మా. మీరు లేని వాళ్ళు ఎక్కువ ఉన్నారు ఈ కాలనీలో. అర్థం డబ్బులు కాదు, నీ డబ్బులు కాదు, గవర్నమెంట్ డబ్బులు. అవన్నీ ఎవరైనా ధైర్యంగా చెప్పేసేయండి. మీకు ఏమైనా సమస్యలు ఉంటే ముందుకు రండి. అన్ని డిపార్ట్మెంట్ కూడా మేము ఇక్కడే ఉన్నాము. మీ వాటికి ఏమైనా కావాలంటే కనుక దయచేసి ఇక్కడికి వచ్చి మాట్లాడండి.
Okay sir.
Programme అయిపోవాలి ఇంకా. కూర్చోండి కూర్చోండి, అందరు కూర్చోండి ఇంకా.